Hello folks, welcome back to our channel Telugu Dose and don't forget to subscribe our channel. ఈ వీడియోలో మనం ఫీజ్ రియంబర్స్మెంట్ గురించి తెలుసుకుందాం. చాలామంది కమెంట్ ద్వారా అడుగుతున్నారు ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏమైనా డేట్స్ ఉన్నాయా అని. సో విత్ ప్రూఫ్ చూద్దాం. So watch the video till then. ఖచ్చితంగా ఈ వీడియో మీ గ్రూప్స్లో షేర్ చేయండి. Do subscribe our channel. So మనకి ఇక్కడ ఫీజ్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. అండ్ ఫీజు వచ్చేసి మనకి బకాయిలు వచ్చేసి six thousand four hundred crores ఫీజులు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని తెలుస్తుంది. ఫస్ట్ లైన్లో చూడండి మీరు. నెక్స్ట్ థింగ్, డేట్ ఏదైనా పర్టికులర్ డేట్ అయితే గవర్నమెంట్ చెప్పిందా ఫీజు రియంబర్స్మెంట్ కోసం అంటే నో. సో మనకి ఇప్పటివరకు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే ఏ డేట్ గవర్నమెంట్ అయితే డిక్లేర్ చేయలేదు ఫీజు రియంబర్స్మెంట్ ఈ డేట్కి రిలీజ్ చేస్తామని. సో ఇది ఒక ఆందోళనకరమైన విషయం అని చెప్పొచ్చు. దీనివల్లనే మనకి ఎక్కువ మనకైతే కాన్ఫ్లిక్ట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ స్కాలర్షిప్స్ కానీ రియంబర్స్మెంట్ అమౌంట్ రాకుండా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ థింగ్, గవర్నమెంట్ నుంచి మూవ్స్ అయితే అవుతున్నాయి. అంటే డేట్ డేట్ డిక్లేర్ చేయడానికి వాళ్ళైతే ప్రయత్నిస్తున్నారు అయితే తెలుస్తుంది. కానీ అఫీషియల్గా అయితే ఏ డేట్ రాలేదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. వన్స్ గవర్నమెంట్ నుంచి ఏదన్నా చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. Thanks for watching and don't forget to subscribe, like, share, comment, share this video.